Welcome back to my channel. నేను RC. This is good way. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. లైవ్లోకి అందరికీ స్వాగతం. Okay, welcome back to my channel. నేను మీ ఆర్సి. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ విషయంతో మీ ముందుకు వచ్చాను. వన్ ఆఫ్ తెలుగు సినిమా ఇండస్ట్రీలో chiranjeevi అనే ఒక వ్యక్తి ఒక శిఖరం. అలాంటి chiranjeevi గారి మీద ఒక పేటిఎం డాగ్స్ కావచ్చు, లేకపోతే కొత్తగా ఎవరన్నా మన లైవ్లోకి వస్తే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. దాని పక్కనున్న స్క్రీన్ మీద డబుల్ టచ్ కూడా ఉంది. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, తెలుగు సినీ పరిశ్రమలో chiranjeevi ఒక సంచలనం. chiranjeevi గారు ఒక one of great director, great actor in Indian cinema. ఇలాంటి ఇండియన్ సినిమాలోనే అత్యంత ఆదరణ కలిగిన ఒక వ్యక్తిని కొంతమంది లబ్బేగాళ్ళు వాళ్ళ స్వలాభం కోసం మాట్లాడి కించపరుస్తున్నారు. ఇలా ఇలా మాట్లాడే ప్రతి ఒక్కడికి chiranjeevi గారి గురించి కొన్ని విషయాలు చెప్పాలని అనుకున్నాను. అసలు ఈ chiranjeevi అనే ఒక వ్యక్తి స్వయం కృషితో పైకొచ్చాడు అంటే గిట్టని ఒక వ్యక్తులు చాలామంది ఉన్నారు. స్వయం కృషి మీద పైకి రావటం ఏంది, స్వయం కృషితో పైకి రావటం ఏంటి, chiranjeevi గారు తప్ప ఇంకెవరు రాలేదంటే వచ్చారు. చాలామంది తెలుగు సినిమా పరిశ్రమలో chiranjeevi గారితో పాటు పోటీ పడిన వాళ్ళు ఉన్నారు. చాలామంది chiranjeevi గారితోటి పోటీ పడలేక పడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. chiranjeevi గారి వెనకాల ఏ బలగం బలం లేనే లేవు. దానికి కారణం ఏంటంటే chiranjeevi అనే ఒక వ్యక్తి ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో నుండి పరిశ్రమలోకి అడుగుపెట్టి సినీ పరిశ్రమలో తనకంటూ ఒక ముద్రనేసిన గొప్ప నటుడు. ఆయన నటన గురించి, ఆయనకున్న బ్రాండ్ ఇమేజ్ని గురించి కొంతమంది లబ్బేగాళ్ళు తమకిష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి ఇష్టం వచ్చి మాట్లాడే వ్యక్తులందరికీ సూటి ప్రశ్నలు ఏంటంటే, ఈ ప్రశ్నగాళ్ళకి ఏమిటంటే, తెలుగు సినీ పరిశ్రమలో megastar అనే పేరు అరువు తెచ్చుకున్నారా? megastar అనే పేరు అరువు తెచ్చుకున్నారా? megastar అనే పేరు అరువు తెచ్చుకుంటే అంతకుముందు ఎవరి దగ్గర నుండి కాపీ కొట్టారండి ఈ పేరు? కాపీ కొట్టారా chiranjeevi? ఎవరి దగ్గర కాపీ కొట్ల. ఆయనకున్న బ్రాండ్ ఇమేజ్కి ఆయన్ని అలా megastar అంటూ గౌరవించడం జరిగింది. అంతేగాని అలాగే ఇంకా chiranjeevi గారి గురించి బ్లడ్ బ్యాంకు, I bank ఎన్నెన్నో చేశాడు. ఈయన ఒక్కడైనా సొసైటీలో చేస్తుంది, ఇంకెవరు చేయలేదంటే ఎక్కడ నుంచిరా లంచ్ లంచ్ వడక. అరే, నిజాన్ని నిర్భయంగా మాట్లాడటానికి ఎక్కడి నుండైనా మాట్లాడవచ్చు. ఎందుకంటే ఒక అత్యంత విలువైన శక్తి కలిగిన సినీ పరిశ్రమలో ఉన్న వ్యక్తిని నీచంగా మాట్లాడుతుంటే లేక నోళ్ళు ఆయన గురించి చెబుతుంటే ఎందుకు లెగుస్తున్నాయి?
కృషి, పట్టుదల, క్రమశిక్షణ, విధేయత, గౌరవం, పెద్దల పట్ల దీన హృదయం, దీన భావంతో ఉన్నాడు గనుకే chiranjeevi గారు అంత ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళాడు, అంత గొప్ప వ్యక్తిగా పేరుగాంచాడు. కాబట్టి అలాంటి chiranjeevi గారి మీద ఈ లబ్బేగాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రశ్నలు వేస్తామని చెప్పి మాట్లాడుతున్నారే, అసలు ఏం తెలుసు అంటారు chiranjeevi గురించి మీకు? ఏం తెలుసు chiranjeevi గారి గురించి మాట్లాడే? అసలు ఒక రాజకీయ పార్టీ పెట్టాడు, ఆ పార్టీలో నచ్చక పక్కకి వెళ్ళిపోయాడు, ఆ పార్టీని వదిలేసాడు, తీసి అవతల పడేసాడు. అసలు ఆ పార్టీ గురించే ప్రస్తావన లేదు. అలాంటప్పుడు ఆ పార్టీని గురించి, ఆ పార్టీ పేరు గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? అసలు ఆ పార్టీకి ఏమైనా సంబంధం ఉందా? ఆయన పార్టీ పెట్టాడు, పార్టీల్లో ఎమలేకపోయాడు, రాజకీయాల్లో ఎమలేకపోయాడు, రాజకీయాల్లో సరిగా బ్రతకలేకపోయాడు. తన మీద, తన ఫ్యామిలీ మీద, తన పిల్లల మీద, తనకున్న సొసైటీలో గౌరవం కలిగిన అనేక విధానాల మీద ఎదురుదాళ్ళు తట్టుకోలేకపోయాడు. పార్టీని విడిచిపెట్టి పక్కకి వెళ్ళిపోయాడు. ఆ పార్టీలోనే ఉండి, ఆ పార్టీలో కలిపిన పార్టీలోనే ఉండి ఆ పదవులు అనుభవిస్తా, ఆ పదవులు తీసుకుంటా, ఆ పదవులతోనే బతుకుతున్నాడా? పోనీ ఇంకోటి, 2 పెన్షన్లు తీసుకుంటున్నాడని అన్నాడు ఒకడు. నీ అమ్మ, సారీ, 2 పెన్షన్లు తీసుకుంటున్నాడని అన్నాడు ఒకడు. 2 పెన్షన్లు నీ ఇంట్లో నుండి ఏమైనా తెచ్చిస్తున్నావా? లేకపోతే నువ్వు చేసిన సంపాదించిన, నువ్వు ఇటుక ఇటుక పేర్చి, ఆ ఇటుక పేర్చిన వాటిలో కూలీగా వచ్చిన డబ్బులు పెట్టి నువ్వు ఏమైనా తెచ్చిస్తున్నావా? లేదే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారం రాజ్యసభ సభ్యునికి 2 పెన్షన్లు రావాలనేది తీసుకునేది చట్టరీత్యా అది హక్కు. అలాంటి హక్కుని గురించి కూడా మాట్లాడటం నువ్వు అసలు నీకు ఏ మాత్రం సెన్స్ ఉంటే ఆ హక్కు గురించి మాట్లాడుతున్నా? నువ్వు ఎప్పుడైనా రాజ్యసభ సభ్యుడు అయితే నీకు తెలిసిద్ది నీకుందా లేదా హక్కు అని. ఒకవేళ నువ్వు సభ్యుడు అయితే, నువ్వు రాజ్యసభ సభ్యుడు అయితే నీకు వచ్చిన డబ్బులు పెన్షన్ కూడా నువ్వు తీసుకోగాకు. chiranjeevi గారు ఆయన అయితే ఆయన కష్టాల్లో ఉన్నాడు కాబట్టి 2 పెన్షన్ తీసుకుంటున్నాడు, తప్పేం లేదు. ఎందుకంటే అది రాజ్యాంగ చట్టపరంగా వచ్చే రూపాయి, రాజ్యాంగబద్ధంగా వచ్చే రూపాయి, అది తీసుకోవటంలో తప్పే ఉంది.
పోతే ఇంకోటి ఏంటంటే, ఈ జెండా కూలీలు కూలి నా కొడుకులు. నిజమే, కూలి నా కొడుకులా? ఏరా నీ కూలి నా కొడుకులు ఎవడురా? ఎవడు కూలి నా కొడుకులు? కూలి నా కొడుకులా? అవునరా, జెండాలు మోసుకునేది వాడు. జెండాలు మోసుకునేవాళ్ళే నిజమే, కాదను. నీలాగా డబ్బులు తీసుకొని కమిషన్లు తీసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాళ్ళు కాదు. వాళ్ళు కేవలం జెండాలు మాత్రమే మోసుకుంటారు. నువ్వేం మోస్తా? వాడిని భుజాల మీద ఎక్కించుకొని మోస్తావా? కాస్త ఇంకిత జ్ఞానం ఉండి మాట్లాడాలా. ఏం పీకుతారా అసలు? ఈ ప్రశ్న అనేవాడు ఆ ఛానల్ పెట్టినవాడు ఏం పీకుతాడ్రా? నేను అసలు వైసీపీయే, నేను పేటీఎం బ్యాచే అంటే నిజం ఒప్పుకున్నాడు కదరా. ఎన్ని రోజులకి అసలు ముసుగు బయటకు తీశాడు? ఇన్ని రోజులు ముసుగులో దాచిపెట్టిన మొహాన్ని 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 ఇప్పుడు దాకా నేను ఎవడి ఏ పార్టీకి సంబంధించినవాడు కాదు, ఏ వ్యక్తికి సంబంధించినవాడు కాదు, ఏ సమాజ వర్గానికి చెందినవాడు కాదు అని చెప్పి మాట్లాడుతూనే మొన్న లైవ్లో ఏది నేను ఏం చేస్తారు, ఏం బీగుతారు? ఎవడు ఏం బీకలేడన్నా నిన్ను. నిన్ను ఎవడు బీగుతాడో వాడే బీగుతాడు. ఎందుకంటే నువ్వు పీకే వాళ్ళ దగ్గరే ఉన్నావు కదా, కాబట్టి ఖచ్చితంగా బీగుతారు నిన్ను. ఆవేశపడగాకు. ఎందుకంటే అవసరం ఉన్న వాళ్ళు నెత్తిని పెట్టుకొని అవసరం తీరినాక ఒక తన్నుదంతారే, అక్కడ ఉన్నావు తెలీదు. ఒక వ్యక్తి పార్టీలోకి రావటానికి కొన్ని వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన షర్మిల గారిని తీసి బొట్టలో దెంగాడు చెత్త కుప్పలోనే. నువ్వేం చేసా? ఆయన కోసం టన్నులు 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 వీడియోలు చేస్తున్నావు. అంతకుమించి ఏం చేయలేవు నువ్వు. వీడియోలు చేస్తున్నావు అంతే. ఏం బీగుతారు? ఎవరు పీకలేరన్నా నిన్ను. నిన్ను పీకెంత దమ్ము లేదు. ఎందుకంటే వీళ్ళు చిన్న చిన్న కూలీలు అన్నా, జెండాలు మోసుకునే కూలీలు. ఎవరిని పీకలేరు, ఎవరిని ఏం చేయలేరు. ఎవడి దగ్గర అయితే చేయగలడో, ఎవడైతే పీకగలడో, ఎవడైతే తన్నగలడో వాడి దగ్గర ఉండవు చూడు నువ్వు. అదన్నా వాడి దగ్గర ఉన్నావు నువ్వు. వాడిని భుజాలకు ఎత్తుకొని మోస్తున్నావు ఇప్పుడు. మొయ్యి మొయ్యి తప్పకుండా ఏదో ఒక రోజు ఏ గులకరాయో, ఏ గొడ్డలో, ఏ కోడి కత్తో బాగా పీకుతాడు కదా. <laughs> పిచ్చి పొలక అట్లా ఏందన్న ఇది పిచ్చా?
కాస్త బుర్ర వాడటం నేర్చుకో. అంతేగాని నేనేదో ఎర్రగ పొడుస్తాను, సూర్యుణ్ణి ధీరుణ్ణి అంటూ నీకు నువ్వు డప్పులు కొట్టుకోవద్దు. ఎందుకంటే chiranjeevi గారి మీద నువ్వు చేసే ప్రతి వీడియో chiranjeevi గారిని ఎంత అనగదొక్కాలంటే అంత పైకి వెళ్తాడు. కారణం ఏంటంటే కల్మషం లేని మనిషి. అభిమాన నాయకులు ఉండొచ్చు, అభిమాన యాక్టర్లు ఉండొచ్చు, అభిమానులుగా ఉండొచ్చు, ఎవరైనా తప్పు లేదు. కానీ ఇంత పైశాచికంగా మాట్లాడే మాటల మట్టుకి అవి తప్పు, అవి తప్పు. నీకు అలాంటి తప్పులు చేయకూడదు. ఒక వ్యక్తిని ఏ ఆధారం లేకుండా, ఒక వ్యక్తిని ఏ ప్రూఫ్స్ లేకుండా నిందించి నలుగురిలో సొసైటీలో గౌరవంలో.